హలో హాయ్ అండి. నేను మీషోలో ఈ 3 in 1 foot అనేది కాంబో అనేది తీసుకున్నాను. ఇది ఎంత ప్రైస్ పడింది, ఇది దేనికి యూస్ అవుతుందో చూడాలంటే ఫుల్ వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇది ఓన్లీ జాక్ మిషన్, అంటే ఇట్లా జాక్ మిషన్ లాంటి పెద్ద మిషన్స్ ఉంటాయి కదా, జుమ్కి, జాక్, తర్వాత ఇంకా చాలా చాలా ఉన్నాయండి. ఇట్లా పెద్ద మిషన్లకే యూస్ అవుతాయి అన్నమాట, చిన్న మిషన్లకి యూస్ అవ్వవు. ఇప్పుడు ఎలా దీన్ని సెట్ చేయాలో చూపిస్తాను. దీనికి ఉన్న పాదం తీసేసి, అంటే ఇవి 3 in 1 అంటే మనము రైట్ సైడ్లో పైపింగ్ వేసుకోవచ్చు, లెఫ్ట్ సైడ్లో పైపింగ్ వేసుకోవచ్చు, నార్మల్ stitching కూడా చేసుకోవచ్చు అనమాట. అయితే నేను దీనికి ఉన్న పాదం తీసేసాను చూడండి. ఇప్పుడు దీన్ని సేమ్ మన ఎలాగైతే పాదం సెట్ చేస్తామో జాక్ మిషన్కి అలాగే సెట్ చేయాలి, ఎలాంటి మార్పులు ఉండవు. అయితే దీంట్లో మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఓన్లీ కింద నట్టు ఉంది కదా, అక్కడ మీకు బ్లాక్ కలర్లో నట్టు కనిపిస్తుంది కదా, ఆ నట్టు ఒకటి మనము లూజ్ అండ్ టైట్ చేసుకోవటమే, అంతేనండి. అప్పుడు అది అటు ఇటు జరుగుతుందనమాట. ఓకేనా? ఇప్పుడు నేను ఇది ఎలా stitching చేయాలనేది మీకు చూపిస్తాను చూడండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే please like and subscribe my channel. అయితే ఈ పాదము ఫ్లిప్కార్ట్లో కానీ అమెజాన్లో కానీ ఓన్లీ సింగిల్ పీస్ వచ్చేసి 350 దాకా ఉన్నాయండి. కానీ మన మీషోలో చాలా తక్కువ ప్రైస్లో మనకి 2 కాంబో వచ్చింది అనమాట. నేను 2 తీసేసుకున్నా. అదే ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ 2 అనేది నేను పర్చేస్ చేశాను. అయితే దీంట్లో మధ్యలో స్క్రూ కనిపిస్తుంది కదా, ఆ స్క్రూ అనేది మనం లూజ్ చేసుకొని ఈ సైడ్కి మనము దాన్ని పెట్టి టైట్ చేసామంటే మనకి రైట్ సైడ్లో పడుతుంది అనమాట కుట్టు అనేది. అంటే పైపింగ్ రైట్ సైడ్ నుంచి వేసుకోవచ్చు. అదే స్క్రూని మనము మళ్ళీ కొంచెం లూజ్ చేసి మధ్యలో పెట్టామంటే నార్మల్ stitching అనమాట. ఈ చివరికి పెట్టామనుకోండి, అప్పుడు లెఫ్ట్ సైడ్లో మనకి పైపింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇలా 3 in 1గా మనకి ఈ పాదం అనేది యూస్ అవుతుంది. అలా టైట్ చేసుకోవడమే, పెద్ద ఏమి పెట్టడానికి ఏమి ఇబ్బంది ఉండదన్నమాట. చాలా అంటే చాలా ఈజీగా మనం దీన్ని పెట్టచ్చు, తీయచ్చు. కానీ ఇది జిగ్జాగ్ మిషన్ కానీ తర్వాత నార్మల్ బ్లాక్ మిషన్స్ ఉంటాయి కదా, దానికి కానీ యూస్ అవ్వవండి. ఓన్లీ ఎందుకంటే అది హైట్గా ఉంటుందన్నమాట పాదము, అందుకే మనకి యూస్ అవ్వదు అనమాట. మీకు చూపిస్తున్నా చూడండి ఎలా తిప్పుకోవచ్చు అనేది కూడా. నేను ఎలాగ మన స్క్రూ డ్రైవర్తో దాన్ని అనేది మనము తిప్పేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా ఉంటుంది. ఓకేనా? ఇక్కడ నుంచి నేను ఎలా వేయాలి అనేది కూడా చూపిస్తాను, మీరు చూడండి. అలా జరుపుకోవాలన్నమాట దాన్ని. ఇప్పుడు మనం థ్రెడ్ పెట్టుకొని ఒక క్రాస్ పీస్ తీసుకొని థ్రెడ్ పెట్టుకొని మనము అలా టైట్ చేసుకోవాలి. మళ్ళీ టైట్ చేసుకోకుండా అలా ఉంచి పెట్టేస్తే మళ్ళీ మీకు జరిగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఏ సైడ్ కావాలంటే, నార్మల్ స్టిచ్ కావాలంటే మధ్యలోకి పెట్టుకొని టైట్ చేసుకోవాలి. రైట్ సైడ్ అయితే రైట్ సైడ్కి పెట్టుకొని టైట్ చేసుకోవాలి. లెఫ్ట్ సైడ్ అయితే లెఫ్ట్ సైడ్ పెట్టుకొని టైట్ చేసుకోవాలన్నమాట. ఇలాగ మనం stitching అనేది చేసుకోవాలండి. చాలా సన్నగా చాలా నీట్గా వస్తుంది, చాలా బాగా వస్తుంది థ్రెడ్ పైపింగ్ అనేది. నేను అంతగా కొంచెం మీకు చూపించాలనే ఉద్దేశంలో కొంచెం కట్ కట్గా అయిపోయిందనమాట. ఎగ్జాక్ట్గా నేను చెప్పాలనే విషయం అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నా. లేదు అంటే మీరు కింద కామెంట్ చేయండి. ఇలా మనం థ్రెడ్ పైపింగ్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. నేను చేసినవి కూడా లాస్ట్లో చూపిస్తాను, చూసేయండి. అంతేకాకుండా దీని కోడ్ కూడా పైన ఇస్తాను, మీరు కోడ్ త్రూ కూడా వెళ్ళి తీసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సపోర్ట్ చేసి ఇలాంటి మంచి మంచివి మనము మీషో నుంచి ఎలా తీసుకోవాలని చూపిస్తున్నాను కాబట్టి మీరు మంచిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకుంటే నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. అయితే ఇవి అమెజాన్లో అయితే చాలా కాస్ట్ ఉన్నాయండి. ఇవేమంత పల్చగా కూడా లేవు, చాలా బాగున్నాయి. చూసారు కదా ఎంత నీట్గా వస్తుందో మనకి గోట్ అనేది. ఇలాగ మనం రెడీ చేసి పెట్టుకున్నా కానీ మనం బ్లౌజులకి అనేది వేసుకోవచ్చు అనమాట. చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఇది. నేను పైన పిక్ ఇస్తాను, మీరు చూడండి. అలాగే పైన కోడ్ ఇస్తా, కోడ్ త్రూ మీరు వెళ్ళి తీసుకోవచ్చు. ఓకే, బాయ్ అండి. మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎంత సన్నగా వచ్చిందో, చాలా నీట్గా వచ్చిందనమాట. ఇది రైట్ సైడ్ వేసాను, నాకు చేవాటం అలాగే రైట్ సైడ్ కాబట్టి రైట్ సైడ్ అంటే మనం ఈ జాక్ మిషన్లకి ఏంటంటే సింగిల్ పాదం మార్చుకోవాలి పైపింగ్ చేసుకునేటప్పుడు. మనకి అలాగ చీటికి మాటికి ఇప్పుడు ఎవరు చూసినా కూడా పైపింగ్ వేయించుకుంటున్నారు కాబట్టి మనము పాదాలు మార్చుకొని పెట్టి అలా చేయకోకుండా ఇది ఒక్కటి ఉంటే మనకి
ఆల్ బెల్ సింబల్.